మేయర్ ఇంట్లో చెత్త వేసిన ఘటన దురదృష్టకరమన్నారు కడప జిల్లా వైసీపీ అధ్యక్షుడు Ravindranath Reddy. చెత్త వేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజును కలిసి ఫిర్యాదు చేశారు. కడప చరిత్రలో ఇలాంటి ఘటన చూడలేదన్నారు. చెత్త వేయించింది ఎమ్మెల్యే మాధవిరెడ్డి అంటూ ఆరోపించారు. టీడీపీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం కార్పొరేటర్లు మేయర్ను బ్లేమ్ చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారన్నారు.
నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడు కని విని ఎరగని విధంగా ఆ సంఘటన జరగడం నిజంగా దురదృష్టకరమైన సంఘటన. సో ఆ రకంగా ప్రొవోక్ చేసే కార్యక్రమం టీడీపీ ఎమ్మెల్యే గారు చేయడము, మేయర్ ఇంటి మీద చెత్త తీసుకుపోయి వేపించడము, ఇవంతా కూడా గతంలో ఎప్పుడూ ఇటువంటి సంఘటనలు జరిగిన పరిస్థితి ఎప్పుడు లేదు. కడప నియోజకవర్గంలో ఎప్పుడూ జరగకూడదు అని చెప్పేసి మేమైతే భావిస్తాం. సో అదే ఇప్పుడు ఎస్పీ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. కడప నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడు కని విని ఎరగని విధంగా ఆ సంఘటన జరగడం నిజంగా దురదృష్టకరమైన సంఘటన. సో ఆ రకంగా ప్రొవోక్ చేసే కార్యక్రమం టీడీపీ ఎమ్మెల్యే గారు చేయడము, మేయర్ ఇంటి మీద చెత్త తీసుకుపోయి వేపించడము, ఇవంతా కూడా గత